నమస్తే AVADHANAM. మనం చాలా తరచుగా మిత్రుల సంభాషణలో కానీ ఇంటి సంభాషణలో కానీ ఏదన్నా చేసినప్పుడు ఎవరి గురించైనా ప్రస్తావించినప్పుడు వాడు సరిగ్గా మాట వినకపోవడం, చెప్పింది వినకపోవడం అయితే వీళ్ళు వాళ్ళ గురించి ఏమంటుంటాం అంటే వాడు చాలా మూర్ఖుడు. ఇంగ్లీష్లో చాలా అందమైన పదం దానికి స్టూపిడిటీ. అబ్బా, వాడు ఏం చెప్పినా వినండి. అది అన్నదమ్ముల గురించి మాట్లాడతారు, అక్క చెల్లెల గురించి మాట్లాడతారు, భర్తల గురించి మాట్లాడతారు, భార్యల గురించి మాట్లాడతారు, పిల్లల గురించి మాట్లాడతారు, ఎవరి గురించి అయినా. ఈ పదము ఎవరికైనా అంటే ఒకళ్ళు ఒక విషయం చెప్పినప్పుడు రెండో వాడు ఆ విషయాన్ని వినకపోతే, if it అంటే వాళ్ళు వినడం లేదు అనే దానికి కనుక ఒక లాజికల్ రీజన్ కనపడకపోతే ఏం చేస్తామంటే అబ్బాయి వాడు మూర్ఖుడండి, వినడు, ఏం చేసినా సరే అబ్బో వాడు అనుకున్నదే చేస్తాడు, ఇట్లాగా మాట్లాడుతుంటారు. చాలా సందర్భాల్లో నాకు అనిపించేది చెప్పేవాడు మూర్ఖుడా, వినని వాడు మూర్ఖుడా, రెండు కూడా రెండు వెర్షన్స్ ఉంటాయి. చెప్పేవాడికి వాడి వెర్షన్ ఉంటుంది, వినేవాడికి వాడి వెర్షన్ ఉంటుంది. ఇద్దరూ వాళ్ళ వాళ్ళ వెర్షన్స్లో కరెక్టే, ఇద్దరు వాళ్ళ వాళ్ళ వెర్షన్లో పక్కవాడు తప్ప ఇద్దరికి. చాలా విచిత్రంగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఒక హెవీ వెహికల్ ఉంటుంది, మనం డ్రైవ్ చేయలేకపోతాము. ఓకే రైట్, ఈ నేనే ఉంటాను, I'm lean and this one. నాకు ఎవరైనా బుల్లెట్ వేసి నేను డ్రైవ్ చేద్దాం అనుకుంటే మిగిలిన వాళ్ళు ఏమంటే అది మూర్ఖత్వం అంటారు. నేనేమనుకుంటానంటే అబ్బాయి నేను నడపగలను నేను అనుకుంటా, నాకు నేను కరెక్టే, చెప్పిన వాళ్ళు వాళ్ళకు వాళ్ళు కరెక్టే. What is the correct అనేది ఎప్పుడు తేలుతుంది అంటే if this person failed to do so, అంటే if the person has failed to deliver the goods in time or properly, అంతే కదా. ఆ బండి నేను సరిగ్గా నడపలేకపోతే, నేను బ్యాలెన్స్ చేసుకోలేకపోతే మూర్ఖత్వం కింద లెక్క. అట్లాగే ఆ చెప్పిన వాడికి వీడు మేనేజ్ చేసుకోలేడు అని చెప్తున్న వాడికి వీడు సరిగ్గా మేనేజ్ చేయగలిగాడు అనుకోండి. ఇప్పుడు అంటే నా ఎత్తుకి నేను బుల్లెట్ని డీల్ చేయడానికి సంబంధం లేదు. How best you can deal, can you handle it or not అనేది నా ఎత్తుతో సంబంధం లేదు, నా శరీర సౌష్ఠవంతో కూడా సంబంధం ఉండకపోవచ్చు. It is all technical this one. ఎందుకంటే చాలామంది చాలా బాగా డీల్ చేస్తారు దాన్ని. మనం డీల్ చేయకపోవడం అంటే అయితే మనకి భయము, లేదా మనకి చేతకదనం, రెండు. దీన్ని వాళ్ళ మూర్ఖత్వం అంటున్నారు. ఎందుకంటే బాబు నువ్వు నీకు ఏదైనా అయితే ఇబ్బంది అవుతుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మూర్ఖత్వం అనేదాన్ని ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. మొన్న ఎవరి గురించి వచ్చినప్పుడు ఏదో ప్రస్తావన వచ్చినప్పుడు వాడు మూర్ఖుడు బాబు వెండ అసలు చెప్పినమాట అన్నాడు. ఆ మూర్ఖత్వంలో అవతల వాడి కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది.
ఎందుకంటే ఒకళ్ళు వన్ ఆఫ్ my friends హైదరాబాద్లో ఉద్యోగం మానేసి he went to rural areas where he thrived in his own business that is new to them. అప్పట్లో చాలామంది ఏమన్నారంటే హైదరాబాద్లో ఉద్యోగం వదిలేసుకుని అక్కడెక్కడికి వాళ్ళు ఒకటి పల్లె పైగా పల్లెటూళ్ళకి, is it right? అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు, ఏముంటుంది అక్కడ? అక్కడ ఏముంటుంది అనేది ఈ చెప్పేవాడికి తెలియదు. ఈ చెప్పేవాళ్ళందరికీ కూడా హైదరాబాదు, హైదరాబాద్లో ఉపాధి అవకాశాలు మాత్రమే తెలుసు. అతను హైదరాబాదులో ఉండి అక్కడ ఉండే ఉపాధి అవకాశాలను ఇమాజిన్ చేశాడు. అతని ఇమాజినేషన్ వీళ్ళకి అర్థం కాలేదు. అందుకని వీళ్ళందరికీ అతను మూర్ఖుడు అనిపించింది సహజంగా. అదేంటో హైదరాబాద్ వదిలేసి ఆ మూలకి వెళ్ళి ఆ మూల కూర్చుని ఏం చేస్తాడు. But at the end of the day, maybe after two two and half decades or three decades, he is financial well off, better than many. హైదరాబాద్లో ఉండే లగ్జోరియస్ లివింగ్, లగ్జోరియస్ ఇది లేకపోవచ్చు. అంటే అక్కడ వాళ్ళు లగ్జోరియస్ కాదు, అది కాదు. నువ్వు హైదరాబాద్లో ఉండడం మాత్రమే లగ్జరీ అని, హైదరాబాదులో ఏదో ఓ famous area, maybe Kondapur, maybe Gachibowli, maybe Manikonda, ఇటువంటి చోట ఉంటేనే అది చాలా లగ్జరీస్గా బతకడం అన్న ఫీలింగ్లో ఉన్న వాళ్ళకి he showing something different. అది మూర్ఖత్వమా? ఎవరి దృష్టిలో మూర్ఖత్వము? అప్పుడు చెప్పినప్పుడు వినలేదు అనుకున్న వాళ్ళంతా మూర్ఖుడనే అన్నారు. కానీ he proved he's not he's not a stupid. ఇవన్నీ పెర్స్పెక్టివ్ లోపంతో వస్తుంది. మన దృష్టికోణంలో మనకున్నది ఏమిటి అంటే మన మనం చెప్పిన మాట, మన ఎక్స్పీరియన్స్తో మనం చెప్పిన మాట పక్కవాడు అనకపోతే, చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, మన ఎక్స్పీరియన్స్తో మనం చెప్పిన మాట పక్కవాడు అనకపోతే వాడు మూర్ఖుడు. ఇది ఎట్లాగా కాదు కదా అసలు. Can can you step into their shoes and see what it is? ఆ పని మనం చేయగలుగుతామా? ఎవరైనా ఒక పని ఇలాగే చెయ్యాలి అన్నప్పుడు అది ఇలా కాదు ఇలా కూడా చెయ్యొచ్చు అని వేరెవరైనా చెప్తే అలా ఎలా చేయొచ్చు మనం ఆలోచిస్తామా? ఆలోచించం. The moment he says it's not right, అది వినాలి అంటే నేను with complete knowledge, with complete information I'm telling this అన్న ఫీలింగ్లో ఉంటాడు చెప్పేవాడు ప్రతి సందర్భంలో. వినేవాడు వాడి పరిస్థితిలో వాడు ఉంటాడు, వాడు కరెక్టే. వాడు ఎప్పుడు తప్పంటే if he fails repeatedly, not once. ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు, ఎవరైనా ఫెయిల్ అవ్వచ్చు. ఒక చిన్న ఇది చెప్తాను. There are several people, అంటే at least I know one or two people who are physically disabled. One one friend of I mean I know a person from Sangareddy. He met with an accident and below the spine he could not walk or anything. He Moves almost in wheelchair, almost కాదు, he moves only in wheelchair, right? But he moves across. నేను ఇక్కడికి కదలలేను, ఇక్కడికి ఇది లే ఇది చేయలేను, నేను వెళ్ళలేను అని అతను అనుకోడు. మిగిలిన వాళ్ళంతా ఏమనిపిస్తుంది అంటే, ఇంత మూర్ఖుడు నాయన, అంత తిరగలేడు, ఇది లేదు, ఎవరో ఒకరు ఆ వీల్ చైర్ని ఎవరో ఒకరు పట్టుకు తీసుకెళ్ళాలి, అయినా సరే తిరుగుతానంటే ఏమిటని పక్క వాళ్ళు కనిపిస్తుంటారు. ఇది పక్క వాళ్ళ దృక్పథం, అతని దృక్పథం వేరు. ఓకే, నేను నా అంతటి నేనుగా నడవలేనిది ఒకటే నా లోపం, మిగిలిన లోపం కాదు కదా. అతని పేరు ఖాన్, ఫార్మర్ జర్నలిస్ట్. అతను నేను కదలలేని అతను అనుకోవట్లేదు. అతను అనుకున్నప్పుడు మిగిలిన వాళ్ళు అనుకున్న అతను మూర్ఖుడు అంటే ఎట్లాగా కదా. అట్లాగే ఒక మిత్రుడు, he is trying be and beyond box, he is trying beyond box, his idea is he is making his effort. అతను ఆ ప్రయత్నం చేసినందుకల్లా అతను తప్పు అని అంటారు. The moment he succeeds, yes he's. అంటే మూర్ఖత్వము అన్న పదానికి మనం ఇస్తున్న నిర్వచనం కానీ, మనం చాలా పదే పదే వాడుతున్న సందర్భాలు కానీ తప్పుగా ఉంటున్నాయి. ఓకే, నువ్వు రాత్రి ఒక్కళ్ళు, ఇప్పుడు మొన్న someone Ranjith unveils అని somebody, he travel forty thousand fifty thousand kilometers, I think ninety thousand, whatever, I don't know the figure, the figure is bigger, on cycle and almost three three continents తిరిగినట్టున్నాడు. And how it is possible? Cycle మీదే. వెళ్ళగలిగిన చోట సైకిల్ మీద వెళ్తాడు, వెళ్ళలేని చోట సైకిల్ని ఏరోప్లేన్లో వేసుకుని అక్కడి దిగి అట్టించి వెళ్తున్నాడు. He travelled, he made thousands of videos and there are lakhs of followers for him. Cycle మీద ఇక్కడి నుంచి అక్కడికైనా ఏమిటి, మనం ఎవరైనా ఇక్కడి నుంచి ఎవరైనా రాజమండ్రి వెళ్తారు, సైకిల్ మీద వెళ్ళాలంటే బుద్ధి ఉందా లేదా, మూర్ఖత్వం కదా అంటారు కదా. మరి సైకిల్ మీద అతను అంత దూరం వెళ్ళాడు. He first travelled in India, then he made. So ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మూర్ఖత్వం అన్న పదాన్ని జస్ట్ లైక్ that వాడేయకండి, వదిలేయకండి. అది చాలా హై ఇంటెన్సిటీతో వాడాలని పదం. Not for everything, not for every nonsense ఆ పదం వాడదు.